చదువుకున్న యువకులు సామాజిక బాధ్యతతో కూడిన వ్యాపారాలను ఎంచుకోవడం అభినందనీయమని GUDUR MLA పాశం సునీల్ కుమార్ అన్నారు. తిరుపతి జిల్లా గూడూరు రెండో పట్టణ పరిధిలో నర్సింగరావుపేటలోని నూతనంగా ఏర్పాటు చేసిన జూహీ మోటార్ డ్రైవింగ్ స్కూల్ను GUDUR MLA సునీల్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా GUDUR MLA సునీల్ కుమార్ మాట్లాడుతూ చదువుకున్న యువత వారి సొంతంగా చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభించి వారు నిలబడడంతో పాటు నలుగురికి ఉపాధి అవకాశం కల్పించడం అభినందనీయమన్నారు. త్వరలో గూడూరు పట్టణంలో జాబ్ మేళా నిర్వహిస్తామని, అర్హత కలిగిన చదువుకున్న యువకులు వివిధ కంపెనీలలో ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకున్నామని తెలిపారు. మానవుని నిత్య జీవితంలో డ్రైవింగ్ ఒక భాగంగా మారిందని, ప్రతి ఒక్కరూ డ్రైవింగ్పై అవగాహన కలిగి ఉండాలని, ఇలాంటి స్కూళ్ల ద్వారా డ్రైవింగ్ నేర్చుకోవడంతో పాటు డ్రైవింగ్పై పూర్తి అవగాహన కలుగుతుందని తెలిపారు.
ఇటీవల విజయవాడలో కురిసినటువంటి భారీ వర్షాల మూలంగా విజయవాడ కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కానీ వరద ముంతెచ్చిన విషయాన్ని మీ అందరూ కూడా తెలుసు. ఈ భాగంలో నా గూడూరు ప్రజలు, దాతలు, అధికారులు అందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క సహాయాన్ని సీఎం సహాయ నిధికి ఇవ్వడం, అలాగే ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు, పార్టీ అధ్యక్షులు ఒకరి మీద ఒకరు పోటీ పడి ఆ యొక్క మండలాలు వారీగా డబ్బులు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం నిజంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలకి, అలాగే బాస్ సంస్థకి, అలాగే లెమన్ సిద్ధారెడ్డి లెమన్ మర్చెంట్ అధ్యక్షుల వారికి, అలాగే మా మీరారెడ్డి గారికి, అలాగే పెద్దలు డాక్టర్ రోహిణమ్మ గారికి, జనార్దన్ గారికి, జనార్దన్ రెడ్డి గారికి, అట్లాగే అక్కడ ఉండే మహిళా మండలి అందరికీ, అలాగే గోల్డ్ మర్చెంట్స్ వాళ్ళకి కానివ్వండి, చిల్లీ మర్చెంట్స్కి కానివ్వండి, అలాగే ఎవరైతే సహకరించారు. ఇంకా కూడా ఈరోజు కూడా మీరు వస్తే మేము డిఆర్డబ్ల్యూ కళాశాలలో వన్ ల్యాక్ చెక్ ఇస్తామని చెప్పి సీఎం రిలీఫ్ ఫండ్కి చెప్పారు విద్యాసాగర్ గారు. ఆయన కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు ముఖ్యంగా మన జూహీ డ్రైవింగ్ స్కూల్ ఓపెనింగ్కి వచ్చినటువంటి మా ఆర్టీఓ గారికి, అలాగే మా ఇన్స్పెక్టర్స్కి, ముఖ్యంగా నన్ను ఇక్కడ తీసుకొచ్చినటువంటి మా మైనార్టీ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు మా రహీం గారికి, చచ్చరామయ్య గారికి, మస్తానాయుడు గారికి, ఇజ్రాయల్ గారికి, అలాగే సోదరుడు పెంచలయ్య గారికి, కోటేశ్వరరావు గారికి, అలాగే అన్న యూసఫ్ భాయ్ గారికి, మా రత్నం గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా ముఖ్యమైనటువంటి పరిస్థితి, మనిషి ఉన్న ఉదయం లేచి నిత్యం జరిగేటువంటి కార్యక్రమాల్లో ఈ డ్రైవింగ్ అనేది చాలా ముఖ్యం. అంటే ఒక డ్రైవర్ అంటే ఒక కారుకు లేకపోతే లారీకో కాదు, స్కూటర్ అయినా కానీ డ్రైవింగ్ అనేది అవసరం, సైకిల్ అయినా కానీ డ్రైవింగ్ అనేది అవసరం. ఎందుకు చెప్తానంటే ఇక్కడికి వస్తే సిగ్నల్స్ వస్తాయి. సైకిల్ తొక్కే అతనికైనా లేదా స్కూటర్ నడిపే అతనికైనా, ముఖ్యంగా కారు నడి నడిపే వాళ్ళకైనా ఇక్కడికి వస్తే కొంచెం నాలెడ్జ్ ఉంటుంది డ్రైవింగ్ పైన. కాబట్టి ఆ నాలెడ్జ్ని వచ్చేదానికి ఇన్స్ట్రక్టర్ని కూడా ఇక్కడ మా చైతన్య ఏర్పాటు చేసినందుకు నిజంగా ధన్యవాదాలు. చాలా సంతోషం. ఇలా నిరుద్యోగులు ముందుకు వచ్చి మేము మేము బతుకుతూ మాతో పాటు నలుగురిని బతికిస్తామని చెప్పి ఇలాంటి చిన్న చిన్న ప్రాజెక్టులు ఎంచుకొని చేయడం నిజంగా సంతోషం. రాబోయే రోజుల్లో కూడా మన గూడూరులో ఒక జాబ్ మేళా కూడా కండక్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా గూడూరులో లోకల్ వాళ్ళకి ఎవరైతే అర్హులు ఉంటారో ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా త్వరలో నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఇక్కడ చేసిన రైతులకి, రాజకీయ నాయకులకి, ముఖ్యంగా చైతన్య గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు కూడా టైం ఉంటే నేను కూడా వచ్చి మా వాళ్ళతో పాటు నేను కూడా డ్రైవింగ్ నేర్చుకుంటానని చెప్పి చైతన్యకి.
నానా జరుకోండి, ఆ టైర్ కింద జరుకోండి, టైర్ కింద కాలు తిరిగి దగ్గర తగలదు.